హాయ్ అండి, welcome to Shubhamastu. చూసారా, కాకరకాయ కోసి పెట్టుకున్నాను కదా. ఇట్లాగా కాకరకాయ కూర అమ్మమ్మ చేసినట్టు పాతకాలం వంట చేద్దాం. అమ్మమ్మ చేసిన చేతి వంట మాకు ఇప్పటికీ ఇంకా మేము మర్చిపోలేమన్నమాట. ఏ కూర చేసినా ఏ వంట చేసినా కూడా ఆ వాసన చేతిని పట్టుకొని వదిలేది కాదు. కాకరకాయ పులుసు అయితే చెప్పనవసరం లేదు, బెల్లం వేసి పులుసు చేసేది అమ్మమ్మ. ఆ రకంగా ఇప్పుడు చేసి మీకు నేను చూపించాలనుకుంటున్నాను. దానికి ఏం కావాలంటే కాకరకాయలని కడిగి క్లీన్గా పెట్టుకొని ఇగో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. లేతకాయలు కదా, గింజ తీయక్కర్లేదు. అదే ముదురుకాయలు అనుకోండి, గింజ ఉంటే అవి తీసేసుకోవాలి. దానికి ఏం కావాలంటే ఒక ఒక సరిపడే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇలా పొడవుగా ముక్కలు కోసుకున్నాను. దానికి తగినంత బెల్లం, చింతపండు పులుసు. చూసారా, చింతపండు గుజ్జు కూడా తీసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు పొయ్యి మీద వేసేద్దాం. వచ్చేయండి, పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను. పాతకాలంలో కుక్కర్లు అవి లేవు, మామూలు గిన్నెల్లోనే కట్టెల పొయ్యి మీద స్లోగా ఉడికేది. ఇప్పుడు మనదంతా స్పీడ్ కదా, రన్నింగే మనకంతా స్పీడ్ స్పీడ్గా అయిపోవాలంటే కుక్కర్లో మనం కూర వేసి ఒకటి రెండు విజిల్స్ వస్తే కూర చక్కగా ఉడికిపోతుంది, గ్రేవీలాగా గుజ్జులాగా తయారవుతుంది. అందుకని నేను ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కరు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకున్నాను. దీనికి ఏంటంటే ఏ పులుసుకైనా కమ్మగా రావాలంటే అమ్మమ్మ చేతి వంట అంటే ఇదే. ఇగో మెంతులు వేసేది పులుసు, గుడ్డు పులుసులో కూడా మెంతులు వేసేది. జీర్ణశక్తికి బాగుంటుంది ఈ కమ్మదనము. ఇది ఏంటో మాకు అప్పుడు తెలిసేది కానీ మెంతులు ఎందుకు వేస్తావు చేదు కదా అంటే మెంతులు వేస్తేనే పులుసు కమ్మగా బాగుంటుంది అని చెప్పేది, తొందరగా అరుగుతుంది అని కూడా చెప్పేది అన్నమాట. అందుకని కాకరకాయ పులుసులో ఫస్ట్ మెంతులు వేసుకుందాం. మెంతులు కొంచెం ఎర్రగా వేగాలన్నమాట. వేగిన తర్వాత కొంచెం తాలింపు దినుసులు వేద్దాం. మెంతులు వేగిపోయినాయి కదా, తాలింపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేద్దాం. తాలింపు కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేద్దాం. మూత పెడదాం చిట్టుపట్టు. నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇవి వేగినాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా పొడవుగా తరుక్కొని ఉంచుకోవాలి. ఇవి బాగా వేగాలి, కొంచెం పచ్చిదనం అంతా పోయి కొంచెం కలర్ మారితే సరిపోతుంది. తర్వాత కాకరకాయ ముక్కలు వేద్దాము, బాగా వేగనిద్దాము. ఉల్లిపాయ ముక్కలు ఇవ బాగా వేగినాయి కదా, కాస్త ఇంకేమన్నా ఉన్నా కూడా పచ్చిదనం అది అంతా పోయింది.
ఇప్పుడు కాకరకాయ ముక్కలతో పాటు ఏమన్నా ఉంటే వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకుందాం. చేదు ఉండదండి, చాలా చాలా బాగుంటుంది, అమృతంలాగే ఉంటుంది ఇది కాకరకాయ కూర అని. మనం చేసేటప్పుడు కాకరకాయలు చూస్తాం, తర్వాత ఏం కాకరకాయ ఏంటి అని అనుకుంటారన్నమాట. అంత బాగుంటుంది, అంత కమ్మగా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ కూరకి కాస్త ఆయిల్ బాగానే పడుతుంది. ఆయిల్ వేసుకోకపోతే ఏ కూరైనా టేస్ట్ రాదు కదా, అందుకని ఆయిల్ బెల్లము పడుతుంది అన్నమాట. దీనికి కొంచెం పసుపు ఉప్పు వేసి మళ్ళీ మగ్గనిద్దాం, మూత పెట్టేద్దాం. ముక్కలకి సరిపడే పసుపు వేసుకుందాం, తర్వాత ఉప్పు కూడా వేసుకుందాం. కళ్ళుప్పే వాడతాను నేను ఎప్పుడు, అందరూ కూడా అది వాడుకుంటే మంచిది. ఎటువంటి కెమికల్స్ ఉండవట ఉప్పులో అయితే. చిన్నప్పుడు మనం అవే కదా వాడుకునేవాళ్ళు. ఉప్పు బండి వచ్చేది, ఉప్పు బండి మీద ఉప్పు ఎక్కువ కొనేసి పెట్టేసేవారు ఇంట్లో జాడీల్లో వేసి కళ్ళుప్పు. అది మనం మెత్తగా కావాలంటే రోట్లో వేసి దంచుకొని కొంచెం చిన్న సీసాలు వేసుకునేవాళ్ళమే. ఇప్పుడు కూడా అవన్నీ వాడుకుందాం, పాత పద్ధతులన్నీ కూడా మళ్ళీ మనం ట్రై చేద్దాం. మళ్ళీ కొంచెం మూత పెట్టి ఉంచుదాం, బాగా మగ్గిపోతుంది ఈ లోపల. కాకరకాయ కూరలో ఇప్పుడు కారం వేసుకుందాం. ఎక్కువ కారం వేయకూడదు కాకరకాయ కూరకి, ఘాటు పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ ఉంటుంది కదా, సరిపడా బెల్లం కూడా ఇప్పుడే వేసేద్దాం. బెల్లం కూడా పడుతుంది బాగా సుమారుగా, తీయగా బాగుంటుంది కూర. దీన్ని బాగా కలిపేసి మళ్ళీ మూత పెడదాం, బాగా మగ్గనిచ్చేద్దాం. బెల్లంతో పాటు బాగా ఉడికిపోతుంది అన్నమాట. ముక్క ముందే ఉడికిపోద్ది, పులుసు వేసేదానికంటే ముందే ముక్క ఉడికిపోవాలి బెల్లంలో, ఆయిల్లో ఉప్పు అన్నీ వేసాం కదా. ఇట్లా బాగా కలిపేసి మూత పెట్టేద్దాం. కాకరకాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి కదా, ఇగో ఇలా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు చింతపండు పులుసు వేసేద్దాం. చింతపండు పులుసు వేసేసిన తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేయడమే అంతే. రెండు విజిల్స్ వస్తే సరిపోద్ది. ఇదిగో చింతపండు పులుసు. దీనికి ఎంత కావాలి ముక్కలకి చూసుకొని మనం వేసుకోవడమే. దగ్గరకు ఉండాలి పులుసు, నీళ్ళలాగా ఉండకూడదు, చిక్కగా ఉండాలి. చూసారా, ఇట్లానే ఉండాలి. అంతే, మూత పెట్టేద్దాం. ఇంకా పులుపు చూసుకొని వేసుకుందాం ఒక్కసారి. చూసారా, పులుసు అయితే తీపి, పులుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయి. ఇప్పుడు మనం మూత పెట్టేసి వేటి పెట్టేద్దాము. ఒక్క విజిలే, ఒక్క విజిలు తప్పితే రెండు విజిల్లు, అంతకంటే ఎక్కువ రాకూడదు. మళ్ళీ పేస్ట్ అయిపోతాయి అన్నమాట ముక్కలు. ముక్కలు ముక్కల్లాగా కనిపించాలి, త్వరగా పని అయిపోవాలి. ఇదే అయిపోయిన తర్వాత తీస్తా. చూద్దామా, కాకరకాయ కూర రెడీ అయిపోయింది. చూసారా, సూపర్గా రెడీ అయిపోయింది. దీన్ని అయితే మనం రైస్కి కానీ దేనికైనా కూడా, రోటికి కానీ చాలా సూపర్గా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు కాకరకాయ పులుసు గుమ్మగుమ్మలాడిపోతుంది. చింతపండు పులుసు, బెల్లం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పిల్లలు కూడా అమృతంలాగా తినేస్తూ ఉంటారన్నమాట. ఇది ఉట్టినే కాకరకాయ ముక్కలు ఇలా తీసుకొని కూడా తినొచ్చు, ఎందుకంటే ఆయిల్ ఉంది, బాగా బెల్లం ఉంది, పులుసు ఉంది, కమ్మగా ఉంటుంది, చేదంటూ ఉండదు ఇది. దీన్ని ఒక బౌల్లో తీసేద్దాం ఇప్పుడు. పాతకాలం నాటి కాకరకాయ పులుసు, అమ్మమ్మ చేతి కాకరకాయ పులుసు చూసారా ఎంత బాగుందో, వేడి వేడిగా ఉంది. దీన్ని ఇలాగే బౌల్లో వేసుకొని స్పూన్తో తీసుకొని తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. కాకరకాయ కాకరకాయ అని ఏమి కాదు, ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. చూసారు కదా ఎంత బాగుందో. కాకరకాయ ముక్కలు ఇలాగే తీసుకొని ఇలా తినేయడమే. నచ్చిందా అందరికీ? చాలా ఈజీ, ఆరోగ్యకరమైన వంట ఇది. కాకరకాయ తెలుసు కదా, చేదు లేదు, ఏముండదు. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు ఎంజాయ్ చేస్తారు. ఈ కూర పెడితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. అందరూ కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే మీకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి రుచికరమైనవి ఆరోగ్యకరమైనవి వంటలు మీకు నేను చేసి చూపిస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఓకే అండి, బాయ్ బాయ్.